జై శ్రీరామ్ అండి. ఈరోజు నేను ఒక కథ చదివాను. అది నాకు చాలా అసలు హార్ట్ టచింగ్ స్టోరీ అనమాట. అది చదివిన తర్వాత మీతో షేర్ చేసుకోవాలనిపించింది, చెప్తున్నాను. ఒక ఊరిలో ఒక తల్లిదండ్రి ఉంటారు. వాళ్ళకు ఒక కొడుకు ఉంటాడు. ఆ కొడుకు ఒక పెద్ద కంపెనీలో మంచి ఆఫీసర్గా పనిచేస్తూ ఉంటాడనమాట. అయితే తల్లిదండ్రులు కూడా సంతోషంగా ఉంటారు. అదే సంతోషంగా కొడుకు కూడా ఉంటాడనమాట. అయితే కొడుకు ఎప్పుడు కూడా ఫోన్లు చేసి తన తల్లిదండ్రి యొక్క క్షేమ సమాచారాలు తెలుసుకుంటూ ఉంటాడు. అంత హ్యాపీగా ఉంటారు. అయితే ఒకరోజు తండ్రికి తన కొడుకుని చూడాలనిపిస్తుంది అనమాట. చూడాలనిపించి తన కొడుకును ఉన్నటువంటి దగ్గరికి తండ్రి వెళ్తాడు. వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి అడిగేసరికి ఆ పక్క ఉన్న వాళ్ళు ఆ కొడుకు ఎప్పుడో ఖాళీ చేసి వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఇక్కడ లేడు అని చెప్తారనమాట. చెప్పేసరికి తండ్రి వెంటనే ఆ కొడుకు పనిచేస్తున్న ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళి అక్కడ తన కొడుకుని కలుసుకుందామని చెప్పి అక్కడ రిసెప్షనిస్ట్ని అడుగుతాడనమాట, ఇట్లా ఫలానా వ్యక్తి కావాలని. అప్పుడు ఆ రిసెప్షనిస్ట్ అతను మీకు ఏమవుతాడో అని అడుగుతుందన్నమాట. అడిగితే అతను నా కొడుకు అని చెప్పి తండ్రి ఎంతో గర్వంగా ఎంతో ఆనందంగా చెప్తాడనమాట. చెప్పేటప్పటికి ఈ రిసెప్షనిస్ట్ ఆ కొడుకుకి కాల్ చేసి మీ ఫాదర్ వచ్చారని చెప్పేసరికి కొడుకు వెంటనే తనని క్యాబిన్లోకి పంపించమని చెప్తాడనమాట. అప్పుడు తండ్రి ఆ కొడుకు ఆఫీస్ క్యాబిన్లోకి వస్తాడు. ఆ కొడుకును చూసినటువంటి తండ్రికి ఎంత ఆనందం కలుగుతుందంటే ఆ హోదాలో తన కొడుకును చూసినటువంటి తండ్రి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి అన్నమాట. ఎంతో సంతోషపడతాడు. అదేవిధంగా తండ్రిని చూసిన కొడుకు కూడా ఎంతో సంతోషం అనిపిస్తుంది. తండ్రిని కూర్చోబెట్టి క్షేమ సమాచారాలు అడిగిన తర్వాత తండ్రి చెప్తాడు, అమ్మ నిన్ను చూడాలనుకుంటోంది, మరి నువ్వు వస్తావా అని అడుగుతాడనమాట. అప్పుడు కొడుకు ఏమంటాడంటే, ఇప్పుడు నేను ప్రమోషన్లో ఉన్నా నాన్న, ఇప్పుడు నేను రాలేను, నేను చాలా బిజీగా ఉన్నాను అని చెప్పి మీరే ఇక్కడికి రావచ్చు కదా అంటాడనమాట. అప్పుడు ఆ తండ్రి యొక్క చిరునవ్వు నవ్వి సరే నేను మళ్ళీ వస్తానని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. ఇంటికి అతను వెళ్ళిపోయిన తర్వాత కొడుకు ఆలోచిస్తాడు, ఎప్పుడూ తన దగ్గరికి కలుసుకోవాలని ఇంత దూరం రాని తండ్రి ఎందుకు ఇలా హఠాత్తుగా వచ్చాడు, ఏమై ఉంటుంది అని ఆలోచించి వెంటనే ఒక 10 రోజులు సెలవు పెట్టి తల్లిదండ్రుల దగ్గరికి ప్రయాణం అవుతాడు. ప్రయాణమై వాళ్ళు ఉంటున్న ఇంటికి వెళ్తాడనమాట. వెళ్ళేసరికి ఆ చుట్టుపక్కల వాళ్ళు ఇప్పుడు ఇక్కడ లేరు అని చెప్పి తల్లిదండ్రులు ఉన్నటువంటి స్థలం యొక్క అడ్రస్ చెప్తారనమాట. కొడుకు అక్కడికి వెళ్తాడనమాట. ఆ ప్లేస్ ఎట్లా ఉంటుందంటే ఎంత అసలు చాలా శ్మశాన వాటికను తలపించేటటువంటి ప్లేస్ అనమాట అది. అటువంటి ప్లేస్లోకి కొడుకు వచ్చి ఆ కొడుకు హృదయం వెంటనే బాధతోటి కళ్ళల్లో నీళ్ళతోటి, ఇటువంటి స్థలంలో నా తల్లిదండ్రులు ఉంటున్నారా, ఎందుకు వాళ్ళు ఇల్లు అమ్మేసి ఇక్కడికి రావాల్సిన అవసరం వచ్చింది, పొలం ఏమైంది, ఇల్లు ఏమైంది, ఇట్లా పరిపరి విధాలుగా ఆలోచించుకుంటూ కొడుకు నడుస్తూ ఉంటాడనమాట. ఆ కొడుకును చూసినటువంటి తండ్రి బాబు అని పిలిచి కొడుకుని తీసుకెళ్తాడనమాట. అప్పుడు కొడుకు ఎంతో బాధపడుతూ ఏడుస్తూ కళ్ళ నిండా నీళ్లు తిరిగి, నాన్న ఎందుకు నీకు ఇటువంటి పరిస్థితి వచ్చింది, నువ్వు ఎందుకు ఇట్లా ఉంటున్నావు, ఈ విషయం నాకు ఎందుకు ఎప్పుడూ చెప్పలేదు అని బాధగా అడుగుతాడు. అప్పుడు తండ్రి అంటాడు, నీ ఉద్యోగ బాధ్యతల్లో నువ్వు ఎప్పుడూ బిజీగా ఉంటున్నావు నాన్న, నీకు చెప్పే టైము అది నాకు నువ్వు ఇవ్వట్లేదు, అందుకని నీకు చెప్పలేకపోయాను. అది కాకుండా నువ్వు చదువుకునేటప్పుడు ఈ పొలం మీద నేను అప్పు తీసుకున్నాను. తర్వాత నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నీకు కారు కావాలంటే మళ్ళీ నేను ఈ పొలం మీద అప్పు తీసుకున్నాను. ఆ అప్పును నేను తీర్చలేకపోయాను. కాబట్టి నా పొలము అప్పు రెండు కూడా, పొలము ఇల్లు కూడా రెండు అప్పు కింద వెళ్ళిపోయాయి. నేను ఏమీ లేని వాడిని అయిపోయాను. అందుకనే ఇక్కడికి వచ్చి ఉంటున్నాను అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు కొడుకు బాధపడుతూ, ఇంత దయనీయమైన స్థితిలో కూడా నాకు చెప్పకుండా ఎందుకు దాచావు అని పదే పదే అదే మాటను రిపీట్ చేసుకుంటూ చాలా బాధపడతాడనమాట. అప్పుడు తండ్రి ఏమంటాడంటే, నాకు కావాల్సింది నువ్వు సంతోషంగా ఉండడము, నువ్వు ఆనందంగా ఉండడమే నాన్న. నేను వచ్చి నీ దగ్గరికి వచ్చి చూశాను, నీ హోదాను నీ దర్జాని నువ్వు ఎట్లా ఉంటున్నావో చూసిన తర్వాత నాకు ఈ చిన్న చిన్నవన్నీ లెక్కలోకే రావు అని తండ్రి ఎంతో ఆనందంగా చెప్తాడనమాట. అయితే ఈ కథ విన్న తర్వాత, చదివిన తర్వాత నాకేమనిపించిందంటే, ఇట్లాంటి తప్పులను మనం ప్రతి ఒక్కళ్ళం చేస్తూ ఉంటామండి. ఈ పోటీ ప్రపంచంలో మనకు ఈ పోటీ దాంట్లో మనం ఎదగాలి అనే ఉద్దేశంతో ఎన్నో మన సమయం అనేది మనకి లేకుండా మనం గడుపుతూ ఉంటాము, అలసిపోతాము. ఇవాళ వెళ్దాంలే అనుకున్న వాళ్ళం 2-3 రోజులు దాన్ని వాయిదా వేయడము, తర్వాత వెళ్దాం ఇట్లా అనుకుంటూ మనము దాన్ని వాయిదా వేస్తూ వాళ్ళని పట్టించుకోకుండా ఉంటాం కదా. కానీ వాళ్ళు ఎంత కష్టపడితే మనం ఈ స్టేజ్లోకి వచ్చామనే విషయం మనకు తెలుసు, మనం కూడా వాళ్ళకి చేయాలని అనుకుంటాం. కానీ ఈ పోటీ ప్రపంచము, ఈ అలసట, ఈ బాధ్యతలు ఇవనేవి మనల్ని గడప దాటనీయకుండా చేస్తూ ఉంటాయి కదా. కానీ ఫ్రెండ్స్, వీటన్నిటికంటే మించింది మన తల్లిదండ్రులే కదా. కాబట్టి ఏదో ఒక సమయంలో ఏదో ఒక విధంగా మనం టైం చూసుకొని ఎప్పుడన్నా ఒక్కసారన్నా వాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళకి మనం ఏమీ ఇవ్వనవసరం లేదు. ధనధాన్యాలు ఏవి, డబ్బులేవి మన దగ్గర వాళ్ళు అడగరు. వాళ్ళకి కావాల్సింది మన ప్రేమ, మన ఆప్యాయత, మన పలకరింపు. ఇవి వాళ్ళకు ఉంటే చాలు కదా. కాబట్టి ఇవి వాళ్ళకి అందించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇది మన బాధ్యత కదా. ఎంత ఎంత కష్టంలో ఉన్న వాళ్ళని వాళ్ళు ఈ విధంగా మనకి ఏమీ చెప్పకుండా కష్టాలు భరిస్తున్నారంటే మనం దాన్ని ఆలోచించాలి కదా. ఏమంటారు? ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను 10 మందికి ఈ 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.